నంద్యాల జిల్లా డోన్ మండలం వి బొంతిరాళ్ళ కటారుకొండ గ్రామాల శివారులో చిరుతపులి కళేబరం కనబడటం స్థానికంగా కలకలం రేపింది. ఈ రోజు ఉదయం బుజుకొండ రంగస్వామి గుడి సమీపంలోని చెట్ల పొదల్లో నుండి దుర్వాసన రావడంతో గుడికి దర్శనానికి వచ్చిన భక్తులు అక్కడికి వెళ్లి పరిశీలించగా చిరుత కళేబరం కనిపించింది. సమాచారం అందుకున్న గ్రామస్తులు ఈ విషయాన్ని వెంటనే సంబంధిత అటవీ శాఖ అధికారులకు తెలియజేశారు. అయితే సాయంకాలం ఏడు గంటల వరకు అధికారుల సంఘటన స్థలానికి రాకపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కళేబరం దుర్వాసన, కులిన స్థితి ఆధారంగా చిరుత పది రోజుల క్రితమే మృతి చెందినట్లు గుర్తించారు. చిరుత మృతి అనుమానాస్పదమని గ్రామస్తులు గుసగుసలాడుతున్నారు. మరోవైపు చుట్టుపక్కల అడవుల్లో ఇంకా ఎన్ని చిరుతలు సంచరిస్తున్నాయో తెలియక ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు.
అన్న ఏం జరిగిందన్న?
మీరు పక్కకి.
ఏం జరిగింది సార్, అది అడవి జంతువుల తినుకుంటా తినుకుంటా అందరికి కనపడింది చాలా మందికి.
గతంలో
అది కనపడింది కానీ మేము ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పినాము, ఎవరైతే రాలేదు, దాన్ని పట్టించుకోలేదు. అది ఏదో దానికి టైం బాగా అయింది, చచ్చిపోయింది అంతే అంతే.
మామైతే ఈరోజు పండగని ఇక్కడికి వచ్చినాం సార్ పైకి.
ఇటుకు వచ్చాం సార్ శనివారం.
లేకపోతే మేము దాన్ని దాన్ని శుచివల్లం కాదు సార్, మాకు ఏదో పండగ ఉంది సాయం దొలపాలని చెప్పి వచ్చినాము, వచ్చేసినాం.
సాయం వలన వచ్చేసినాం.
లేకపోతే దాన్ని ఎవరు ఇక్కడ చచ్చిపోయిందని కూడా ఎవరు చనిపోయిందని కూడా ఎవరు కనుక్కోలేదండి.
కనుక్కోలేం అంత పైకి కానీ మేము రాము.
మీ పేరేనా?
మా పేరు శ్రీనివాసులు, కటారుకొండ.
ఎవరన్నా?